హాయ్ అండి, నమస్తే. నేను aruna. ఈరోజు మనం ఒక మంచి హోమ్ మేడ్ పొటాషియం ఫెర్టిలైజర్ గురించి తెలుసుకుందాం అండి. పొటాషియం ఫెర్టిలైజర్ అంటే చాలామంది అరటిపళ్ళతో చేసిన ద్రావణం ఒకటే అనుకుంటారు, కానీ మనం ఈ విధంగా కూడా తయారు చేసి ఇవ్వచ్చు. జీరో బడ్జెట్లోనే అవుతుంది, రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంటి దగ్గర తయారు చేసుకోవచ్చు. ఇది ఫెర్టిలైజర్గానే కాకుండా మంచి pesticide, fungicide కూడా పనిచేస్తుంది. మొక్కల్లో వచ్చే రకరకాల పెస్ట్ని కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. అలాగే సాయిల్లో pH level కూడా బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. ఇది వుడ్ యాష్ నుంచి తయారు చేసుకునే ఫర్టిలైజర్ అండి. వుడ్ యాష్ అంటే కట్టెలు కానీ బొగ్గులు కానీ కాల్చగా వచ్చిన బూడిదని మాత్రమే తీసుకోవాలి. ఈ రంపపు పొట్టు కానీ లేదంటే వడ్లు ధాన్యం అంటాం కదా, వాటి పొట్టు నుంచి కాల్చి వచ్చే బూడిద అంత పనిచేయదనమాట, అది పనికిరాదు. కట్టెలు బొగ్గుల నుంచి వచ్చిన బూడిదని మాత్రమే మనం తీసుకోవాలి. ఇది సరైన మోతాదులో మనం ప్రిపేర్ చేసుకుని వాడినప్పుడు వచ్చే లాభాలు ఎన్ని ఉంటాయో, ఎక్కువ మోతాదులో వాడినప్పుడు వచ్చే నష్టం కూడా అంతే జరుగుతుంది. అదేంటో అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, మీకు అందరికీ చాలా హెల్ప్ అవుతుంది. ముందుగా దీనివల్ల ఉపయోగాలు ఏంటో చూద్దాం అనమాట. ఈ వుడ్ యాష్ ఫెర్టిలైజర్ వల్ల pH level అనేది సాయిల్లో pH level బ్యాలెన్స్డ్గా ఉంటుందండి. అది గ్రోత్కి కావలసిన పోషకాలు కూడా ఇస్తుంది, మొక్కకు గ్రోత్ కావాల్సిన పోషకాలు కూడా ఇస్తుంది. ఇందులో ఏ ఏ పోషకాలు ఉంటాయో చూద్దాము. ఇది 0, 1, 3 ఈ రేషియోలో ఇందులో పోషకాలు ఉంటాయండి. అంటే నైట్రోజన్ ఇందులో ఉండదు, ఫాస్ఫరస్ 1% ఉంటే పొటాషియం 3% ఉంటుందన్నమాట. ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ అంటే మాంగనీస్, కాపర్, జింకు, ఐరన్, తర్వాత బోరాన్ ఇలాంటివన్నీ చాలా ఉంటాయండి. మొక్కకి కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి. కాకపోతే దీన్ని కూడా మనం కొంచెం పర్మెంటేషన్ లాగా చేసి ఇచ్చినప్పుడు ఇవన్నీ ఇంకా రెట్టింపు అవుతాయి అన్నమాట. మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ రెట్టింపు అవుతాయి. ఇది మొక్కల మీద స్ప్రే చేయడం వల్ల ఏంటంటే ఈ పౌడరీ మిల్డ్యూ ఇలాంటిది బూజు తెగులు అంటాం కదా, అది కంట్రోల్ అవుతుంది. అపిడ్స్ లాంటివి కూడా కంట్రోల్ అవుతాయి. అలాగే మంచు వల్ల పూత రాలిపోవడం, ఆకు ముడుచుకోవడం, ఆకు నల్లగా మారిపోవడం లాంటివి కూడా కంట్రోల్ చేస్తుంది. అంటే ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి మంచు నుంచి కూడా, అంటే ఎక్కువ మంచు కురిసినప్పుడు కూడా మొక్కలు డ్యామేజ్ అవుతాయి. అలాంటి మంచు నుంచి కూడా మొక్కల్ని ఇది ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. మోతాదుకు మించి మనం కట్టెల బూడిద ఇచ్చామనుకోండి మొక్కలకి, నీటిలో ఇది తొందరగా అంటే మొత్తం కరిగిపోతుంది. 80 to 90% నీటిలో కరిగిపోతుంది. అంత తొందరగా నీటిలో కరిగిపోవడం వల్ల ఉప్పు శాతం అంటే లవణాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇందులోని సాల్ట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మొక్కలు pH level పెరిగిపోతుంది అనమాట. మట్టిలో ఏ రేంజ్లో పెరుగుతుందంటే 10 నుంచి 12 వరకు pH level పెరుగుతుంది. యాక్చువల్గా 5 కంటే తక్కువ ఉన్నా సరే మొక్కలు గ్రోత్కి ఎఫెక్ట్ అవుతుంది. 6 నుంచి 7, 8 వరకు ఉండొచ్చు మ్యాక్సిమం pH level మట్టిలో. అంతవరకు ఉంటే కొన్ని రకాల మొక్కలకి హెల్ప్ అవుతుంది, బాగా పెరుగుతాయి. అదే ఇంక 8కి మించి ఉందనుకోండి, అది మొక్క గ్రోత్ మీద ఎఫెక్ట్ పడుతుందన్నమాట. అందుకని కట్టెల బూడిదని ఎప్పుడు మన దగ్గర ఉంది కదా అని ఎక్కువ ఎక్కువ వేసేయకూడదు. చాలా తక్కువ మోతాదులోనే సరైన మోతాదులో వాడాలి. వాడినప్పుడు దానివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి గార్డెన్కి. మోతాదు మించినప్పుడు అది ఎఫెక్ట్ అన్నది కంపల్సరీగా మనకి కనిపిస్తుంది అనమాట. మొక్క గ్రోత్ అన్నది సరిగ్గా ఉండదు. అందుకని దీన్ని సరైన మోతాదులో మనం తెలుసుకొని వాడడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎలా వాడాలన్నది ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. దీనివల్ల ఏంటంటే పూత రాలిపోవడం అలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. పూత బాగా వస్తుంది. పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి పూత రావడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే వచ్చిన పూత రాలిపోకుండా మొగ్గులు బాగా విచ్చుకోవడానికి, హెల్దీగా రావడానికి, పెస్ట్ లేకుండా రావడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ పూల మొక్కల్లో కానీ, కూరగాయలు కానీ, వంకాయలు ఇలాంటివన్నిటికీ మనం స్ప్రే చేయవచ్చు. స్ప్రే చేసినప్పుడు హెల్దీగా వస్తాయి కాయలు, మంచి సైజులోను మరింత హెల్దీగా రావడానికి హెల్ప్ అవుతుంది. అలాగే పెస్ట్ ఫ్రీగా గార్డెన్ ఉంటుంది. ఇది 5 లీటర్ల బకెట్ అండి. 5 లీటర్ల బకెట్కి ఇది కిలో ఉంటుంది. కిలో జారు నిండుగా నేను కట్టెల బూడిద తీసుకున్నాను. అలాగే 5 లీటర్ల నీళ్ళు కూడా ఇక్కడ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బూడిదని మనం ఈ బకెట్లో వేసుకుందాం. కట్టెల బూడిదని మాత్రమే తీసుకోండి. వేరే రకరకాల బూడిదలు ఉంటాయి, అవేవి అంత ఎఫెక్టివ్గా పనిచేయవు. సో ఇప్పుడు ఇందులోని బూడిదని మనం వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఈ నీళ్ళు కూడా వేసుకుందాం. బూడిద అయితే చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంది. ఇందులో ఏవో చిన్న చిన్న బొగ్గులు అలాంటివి ఉంటాయి, నలుకలు, అవన్నీ పైకి తేలిపోతాయి. వాటి వల్ల ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఒక చిన్న కర్ర పట్టుకొని మనం ఈ బూడిదంతా నీళ్ళల్లో కరిగినట్టు కలిపేసుకోవాలి. చాలా వరకు కరిగిపోతుంది. అక్కడక్కడ చిన్న చిన్న బొగ్గులు ఏవో ముక్కలు, కర్ర చిన్నవి ఏవో కర్రలు పుల్లలు లాంటివి ఏమైనా ఉంటే అవి తేలిపోతాయి అన్నమాట పైకి. ఇలాగ నీళ్ళలో కలిపిన తర్వాత ఇది 24 గంటలు పక్కన పెట్టుకోవాలండి. పైన ఏది మూత పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు. 24 గంటల తర్వాత ఇదిగోండి ఇలా ఉంటుంది. పైకి ఏవో చిన్న చిన్న పుల్లలు లాంటివి బొగ్గులు అవి తేలిపోయినా అడుగున బూడిదంతా నీళ్ళల్లో కరిగిపోతుంది అనమాట. ఇది కొంచెం తక్కువ ఉంది, ఇంకా దీని నిండుగా నేను నీళ్ళు వేసేస్తాను. ఇది 100 లీటర్లకి సరిపోతుందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ ఫర్టిలైజరు అంటే 1:20 అనమాట. 1 లీటర్కి 20 లీటర్ల నీళ్ళు. పక్కన బకెట్తో 20 లీటర్ల నీళ్ళు తీసుకున్నాను. ఇది ఒకసారి కలిపేసుకుందాం శుభ్రంగా. చూడండి ఎంత మంచి ఫర్టిలైజరు, pesticide, fungicide 3 రకాలుగా పనిచేసే ఒక మంచి లిక్విడ్ అయితే తయారైంది. ఇప్పుడు 20 లీటర్ల నీళ్లు తీసుకున్నాం కదా, ఇందులోనైతే 1 లీటర్ వేసుకుందాం. ఈ లెక్కన మనం 100 లీటర్లకి ఇది కలుపుకొని మొక్కలకి వాడుకోవచ్చు.
చూడండి, బకెట్ నీళ్ళల్లో 1 లీటర్ వేసినా సరే మొత్తం నీళ్ళ రంగును ఎలా మార్చేసిందో. ఇంకా కొంచెం గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్కి కూడా నీళ్ళు ఫుల్గా వేసుకుందాం, ఎందుకంటే కరెక్ట్గా 20 లీటర్స్కి వస్తుందన్నమాట. ఇది ఎక్కువ డోస్ కూడా అంత మంచిది కాదని చెప్పుకున్నాం కదా. 1 లీటరు అయితే 20 లీటర్లకి, 5 లీటర్లు 100 లీటర్లకి మనం ఈ విధంగా వాటర్లోనే డైల్యూట్ చేసుకొని మొక్కలకి స్ప్రే చేయొచ్చు. కాకపోతే స్ప్రే బాటిల్కి తీసుకునే ముందు నలకలు ఉంటాయి కదా, స్ప్రే అవ్వదు కాబట్టి మనం ఇప్పుడు కొంచెం ఫిల్టర్ చేసుకుందాం. ఇలాగ ఒక పలుచని క్లాత్ తీసుకొని వడగట్టుకొని స్ప్రే బాటిల్లో వేసుకుంటే ఈజీగా మనం స్ప్రే చేసుకోవచ్చండి. ఇలా మొక్కల మీద మొత్తం వర్షం పడేటప్పుడు మొక్కలు ఎలా తడుస్తాయో అలా స్ప్రే చేసుకుంటే ఎక్కడ పెస్ట్ ఉన్నా సరే పోతుంది. అలాగే మొగ్గలు హెల్తీగా విచ్చుకుంటాయి అన్నమాట. గులాబీలు కానీ, అంటే పూల మొక్కలు అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, టమాటో లాంటివి, బ్రింజాలు ఇలాంటివి పండ్ల చెట్లకి అన్నింటికి మొత్తం గార్డెన్ అంతా స్ప్రే చేసుకోవచ్చు. గార్డెన్ పెద్దదైతే ఒక 20 లీటర్స్ లేకపోతే ఇంకా అంతకంటే చిన్నదో పెద్ద స్ప్రే బాటిల్ పెద్దది ఉంటే తీసుకొని ఫుల్గా నింపేసుకొని మొత్తం గార్డెన్ అంతా స్ప్రే చేయడం వల్ల ఈ శీతాకాలంలో మంచు వల్ల డ్యామేజ్ అవ్వడం కానీ, లేదంటే బూజు తెగులు వల్ల కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి. పెస్ట్ కంట్రోల్గా ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇదిగోండి, వంకాయ చెట్లకి ఇవ్వడం వల్ల పెస్ట్ అది లేకుండా ఈ చిన్న చిన్న అపిడ్స్ ఇలాంటివి కూడా కంట్రోల్ అవుతుంది. మొక్కలైతే హెల్తీగా ఉంటాయి. అలాగే టమోటో ఇలాంటివన్నీ పూత వచ్చే టైంలోనే మనం స్ప్రే చేసామనుకోండి, ఆ పూత రాలిపోకుండా వచ్చిన పూత నిలుస్తుంది, కాయ కూడా మంచి సైజులో వస్తాయన్నమాట. అలాగే పండ్ల చెట్లకి, పూల మొక్కలకి, కూరగాయలకి, ఆకుకూరలు కూడా స్ప్రే చేయవచ్చు. పెస్ట్ ఫ్రీగా ఉంటాయన్నమాట. ఎక్కడ ఫంగస్ ఉన్నా సరే మొత్తం ఫంగస్ అంతా పోతుంది. ఒక లేయర్ లాగా పైన ఇది ఫామ్ అయిపోయి పనిచేస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం పెద్ద గ్రో బ్యాగ్ అయినా సరే, పెద్ద పెద్ద డ్రమ్ములు అయితే ఒక 2 లీటర్ల వరకు వేసుకోవచ్చు. చిన్నదైతే 1 లీటర్ లేదా హాఫ్ లీటర్, ఇంకా చిన్న కుండీలు అయితే హాఫ్ లీటర్ వరకు మనం వేసుకోవచ్చు. ఈ విధంగా వేయడం వల్ల ఏంటంటే సాయిల్లో pH level బ్యాలెన్స్డ్గా ఉంటుంది, మొక్క గ్రోత్ అనేది బాగుంటుంది, మంచి పూత రావడానికి, కాయ రావడానికి హెల్ప్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను అన్ని మొక్కలకి వేస్తున్నాను. బీన్స్, ఈ టమోటోలకి, బ్రింజాలకి, పూల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి మనం వాడుకోవచ్చు.
ఈ విధంగా ఈ రేషియోలో మనం డైల్యూట్ చేసి ఇవ్వడం వల్ల మొక్కలకి హెల్ప్ అవుతుందండి. మన దగ్గర ఉంది కదా అని ఎక్కువ ఎక్కువ వేసేసాం అనుకోండి, pH level పెరుగుతుంది, దానివల్ల మొక్క గ్రోత్ అనేది ఆగిపోతుంది అనమాట. అలాగే మట్టి కూడా గట్టిగా అయిపోతుంది అనమాట. ఎక్కువ బూడిద వేసామనుకోండి మట్టి చాలా గట్టిగా అయిపోతుంది, దానివల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది. అందుకని సరైన మోతాదులో మనం వాడుకున్నప్పుడు మొక్కలు అయితే చాలా హెల్తీగా వస్తాయి, మంచి పూలు మంచి కాయలు కూడా వస్తాయి. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను ఈ హోమ్ మేడ్ పొటాషియం ఫెర్టిలైజర్తో. సో మీరు కూడా ప్రిపేర్ చేసి మీ మొక్కలకు వేయండి, రిజల్ట్ అయితే బాగుంటుంది. ఓకే అండి, thank you.